నల్గొండ జిల్లా మునుగోడు మండల కేంద్రంలోని ప్రభుత్వ కార్యాలయాలను జిల్లా కలెక్టర్ నారాయణరెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. మునుగోడు మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆకస్మికంగా తనిఖీ చేపట్టి రికార్డులు పరిశీలించారు. ప్రభుత్వ ఆసుపత్రిలోనే డెలివరీ అయ్యే విధంగా చూడాలని, సిజేరియన్కు ప్రాధాన్యత ఇవ్వకుండా సాధారణ డెలివరీ అయ్యేలా చర్యలు తీసుకోవాలని కోరారు. డబ్బులను ఆశిస్తూ ప్రైవేటు ఆసుపత్రికి పంపుతున్నట్లు సమాచారం అందుతుందని, విధుల్లో నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. 24 గంటలు అందుబాటులో ఉండాలన్నారు. ఇక ప్రజలకు మెరుగైన వైద్యం అందించాలని, మెరుగైన సౌకర్యాలు కల్పించాలని ఆదేశించారు. మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ప్రాథమిక పాఠశాలను తనిఖీ చేపట్టి పాఠశాలను అభివృద్ధి చేయాలని ఉపాధ్యాయులకు సూచించారు. ప్రైవేటు పాఠశాలకు ధీటుగా విద్యను అందించాలని ఆదేశించారు. ఈ సందర్భంగా మధ్యాహ్న భోజనం పరిశీలించి మెనూ ప్రకారం విద్యార్థులకు భోజనం అందించాలన్నారు. ఎస్సీ బాలుర వసతి గృహం పరిశీలించి విద్యార్థుల సంఖ్యను అడిగి తెలుసుకున్నారు. శిథిలావస్థలో ఉన్నటువంటి గదులను కూల్చివేసి కొత్తవి నిర్మాణం చేపట్టాలని పంచాయతీరాజ్ అధికారులకు ఆదేశించారు. ఎంపీడీఓ పూజ, తహసీల్దార్ నరేందర్, ఎస్ఐ చందా వెంకటేశ్వర్లు, పంచాయతీరాజ్ అధికారులు, సెక్రటరీ రాజశేఖర్ రెడ్డి, వైద్యాధికారులు డాక్టర్ నర్మదా, డాక్టర్ మాధురి, సూపర్వైజర్లు, పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
కూడా ఐసోలేషన్ చేసుకోవచ్చు. అంటే వాళ్ళు కొలాప్స్ కాకుండా ఏమైనా ఐరన్ కోటింగ్ మొత్తం సేఫ్టీ ముఖ్యం. ఫస్ట్ సేఫ్టీ ఇంపార్టెంట్ కదా. సేఫ్టీ తర్వాత ఇప్పుడు వంటలు మంచిగా వండుతున్నావు మరి? కావాల్సిన పెడుతున్నావా? మెడిసిన్ ఇప్పుడు సినిమా తీసుకుని మెడిసిన్ ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి? కంప్లైంట్స్ ఏమొస్తుంది?
ఇప్పుడైతే ఫీవర్ బాడీ ఎక్కువ వస్తున్నాయి సార్. జనరల్గా ఎక్కువ వచ్చే ఓపీలు అయితే అవే ఉన్నాయి.
ఎక్కడ ఇబ్బంది జరగలేదు కదా? ఎప్పుడు జాయిన్ అయ్యారు మేడం? ఎప్పుడు జాయిన్ అయ్యింది మేడం? 30 తారీఖు అయింది. ఎప్పుడు మళ్ళీ వెనక్కి వచ్చింది? అంటే 30 తారీఖు నుంచి 5 తారీఖు వరకు అక్కడే ఉన్నారా? 5 డేస్ ఉన్నారా? 8 డేస్ ఉన్నారా? ఓకే. అక్కడ భోజనం ఎట్లుంది? కింద ఉన్న వాళ్ళు మీ అంటే అక్కడ ఉన్న స్టాఫ్ నర్స్ కావచ్చు, పనిచేసే వాళ్ళు, వాళ్ళ బిహేవియర్ ఎట్లుంది?
ఇబ్బంది జరగలేదు. మంచిది, ఆల్ the best.
లైన్లో ఉన్నాను సార్.
ముఖ్యంగా హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లోనేమో కొకైన్ లాంటి డ్రగ్స్ వాడుతున్నారు. మన దగ్గర నల్గొండ లాంటి జిల్లాలో ఏం చేస్తున్నారంటే, అంటే జస్ట్ మీకు అవగాహన ఉండాలి, మన దగ్గర ఎక్కువ గాంజా వాడుతున్నారు. మీకు ఐడియా ఉంటుంది, గాంజా అంటే వీడ్ అంటారు, కెనబిస్. అది యాక్చువల్గా మన దగ్గర కల్టివేషన్ చాలా క్లోజ్గా forest plus agriculture department monitor చేస్తాం. మన దగ్గర కల్టివేషన్ లేదు. మన దగ్గర వేరే ప్రాంతాల నుంచి మన దగ్గర తీసుకొస్తుంటారు, చిన్న చిన్న ప్యాకెట్లు తీసుకొస్తున్నారు. తీసుకొచ్చి పాన్ డబ్బాలలో, చిన్న చిన్న కొట్లలో లేదా ప్రైవేట్ పర్సన్స్ అమ్మేస్తున్నారు. ఎట్లా అమ్ముతారంటే ఆ చిన్న ప్యాకెట్ను 500 రూపీస్, 600 రూపీస్, 700 అక్కడ ఉన్న డిమాండ్ బట్టి అమ్ముతున్నారు. దీన్ని మామూలుగా మనం పొగాకులాగే సిగరెట్లో వాడచ్చు. దాన్ని సిగరెట్లో అయితే ఒక ప్యాకెట్ దాదాపుగా ఒక 1 week, 10 days, 15 days వరకు వస్తుంది. ఒక వ్యక్తి వాడితే రోజు 3 సార్లు, 2 సార్లు అట్లా అవుతుంది. ఒకసారి గట్టిగా పనిచేయండి. దాంట్లో మా వాళ్ళ నుంచి ఎంత కావాలన్నా సపోర్ట్ ఇస్తాం. ప్రతి నిమిషంలో మన ఇంట్లోనే ఎన్నో సమస్యలు ఉంటాయి, వాటిని సరి చేసుకుంటే ముందుకెళ్తాం. సో సమస్యలు ఉన్నాయి ఎప్పుడైనా, ప్రతిరోజు సమస్య మీరు 10 లక్షలు కాదు, కోటి రూపాయలు ఇచ్చినా ఇంకో సమస్య వస్తుంది కొత్తగా. వచ్చే వాటిని మనం మనుషులము లేదా ఎంప్లాయీస్ ఉన్నాయి దానికోసం వాటిని సార్ట్అవుట్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. చేస్తారు కదా, ఏమండి? తప్పక చేయాలి. దోసకాయనా? పప్పు ఎంత కారం ఎక్కువ చేస్తారు. తర్వాత పాత్రలో కొనిస్తాం, కానీ మంచిగా వాడాలి. తర్వాత గ్యాస్ నిండి తర్వాత మీరు ఫిల్ చేసుకోవాలి. ఫస్ట్ మేము ఇస్తాము, తర్వాత మీరు ఫిల్ చేసుకోవాలి.
మాకు డిఎంసీ.
అది ప్లాన్ చేయండి.